మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి సంబంధించి రకరకాల కారణాలు ఇప్పటి వరకు విశ్లేషించుకున్నారు. ఏదో అంటారు కదా, కర్ణుడి చావుకి సవా లక్ష కారణాలు అనేది. ఇప్పుడు అలాగే అనుకుంటున్న నేపథ్యంలో ఇక్కడ మొన్నటి వరకు ఏమనుకున్నారు, Jagan మీద వ్యతిరేకత, లేదంటే Chandrababu గారి అనుభవం మీద నమ్మకం, పైగా Pawan కళ్యాణ్ బాబు గారి కలయిక, ఇవన్నీ కలిసి వచ్చినాయి తప్ప జగన్మోహన్ రెడ్డి మీద బీభత్సమైన వ్యతిరేకత ఉంది, జగన్మోహన్ రెడ్డిని కావాలనే ప్రజలు ఓట్లే లేదు, ఇవన్నీ విశ్లేషించుకున్నారు. కానీ ఇప్పుడు ఆంధ్రజ్యోతి పత్రిక స్వయంగా రాసింది, ఎవరైనా చదవండి, ఆదివారం నాలుగో పేజీలో రాశారు ఒక లైను. అంటే ఇన్ని రోజులకి నిజం ఒప్పుకున్నారు అనిపించింది ఆ లైన్ కనుక చూస్తే. రెండు వేల పంతొమ్మిదిలో అయితే ఇరవై మూడు సీట్లకే పరిమితమైంది తెలుగుదేశం పార్టీ. జగన్మోహన్ రెడ్డి స్వయంకృతాపరాధంతో రెండు వేల ఇరవై నాలుగులో Chandrababu కనీ విని ఎరుగని మెజార్టీతో అధికారంలోకి వచ్చారు. ఇది ఇది ఇక్కడ అండర్లైన్ చేసుకోవాల్సిన పాయింట్. జగన్మోహన్ రెడ్డి స్వయంకృతాపరాధంతో రెండు వేల ఇరవై నాలుగులో Chandrababu కనీ విని ఎరుగని మెజార్టీతో అధికారంలోకి వచ్చారు. అంతే తప్ప ఇందులో Chandrababu గొప్పతనం ఏమీ లేదని తేల్చి చెప్పేశాడు ఆర్కే గారు. అది జగన్మోహన్ రెడ్డి స్వయంకృతాపరాధం అంటే జగన్మోహన్ రెడ్డి చేసుకున్నారు ఆయన ఓటమికి ఆయనే, అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి ప్రజలకు చెడు చేయలేదు, జగన్మోహన్ రెడ్డి మంచి చేశాడు, జగన్మోహన్ రెడ్డి మంచి మంచి పథకాలు ఇచ్చారు, నవరత్నాలన్నీ అమలు చేశారు, అద్భుతంగా సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ఇవన్నీ తీసుకొచ్చారు, డోర్ డెలివరీ చేశారు, రేషన్ సరుకులు, ఇవన్నీ మంచి పనులే చేశారు. స్వయంకృత అపరాధం ఏంటి? ఆ స్వయంకృత అపరాధం ఎలక్షన్స్కు ముందు ఆయన వీళ్ళకలాగా భారీగా హామీలు ఇవ్వలేకపోవడం, వీళ్ళకలాగా ఇవన్నీ సాధ్యం కాదు అని తేల్చి చెప్పేశాడు ఆయన. అంతే తప్ప వీళ్ళకలా చేసి చూపిస్తాను పీ ఫోర్ పీ ఫైవ్ అని ఇలా పిచ్చి పిచ్చి పథకాలు పెట్టలేదు ఆయన. అలా పెట్టకపోకపోవడం, వీళ్ళు అద్భుతాలు చేస్తామని చేసి చూపించడం, ప్రజలు నమ్మించే ప్రయత్నం చేశారు. అది ఆ ఆ ప్రయత్నం ఆయన చేయలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి. అదే ఆయన చేసిన స్వయంకృత అపరాధం. దానికి తోడు దానికి తోడు ఆయన చేసిన సామాజిక సమీకరణాలు ఏవైతే ఉన్నాయో అదొకటి, అలాగే నియోజకవర్గాల్లో చేసిన మార్పులు చేర్పులు, ఇవన్నీ స్వయంకృత అపరాధాలు. స్వయంకృత అపరాధం అంటే ఏంటి? తన ఎదుగుదలకు సంబంధించి తన ఎదిగే సమయంలో ఒక రాంగ్ స్టెప్ వేయడం, ఆ రాంగ్ స్టెప్ ఆయన వేశారు, అదే స్వయంకృత అపరాధం. అంతే తప్ప Jagan Jagan గద్దె దించేసి బాబుని అధికారంలో కూర్చోబెట్టేయాలి, జగన్మోహన్ రెడ్డి పరిపాలన సరిగ్గా చేయలేదు, జగన్మోహన్ రెడ్డి పథకాలు ఏం అమలు చేయలేదు, జగన్మోహన్ రెడ్డి ప్రజలను మోసం చేశారు అనే ఫీలింగ్ ఇక్కడ లేదు జనాలకి. అదే ఆర్కే గారు చెప్పారు. అలాగా ఆయన స్వయంకృతాపరాధం, తనకు తాను ఆయన చే ఒక రాంగ్ స్టెప్ వేయడం, తెలియకుండా తను ఒక తప్పు చేయడం, అది కనీ విని ఎరుగని రీతిలో ఒక మెజారిటీ వచ్చింది, పైగా ఇక్కడ కూటమి. అంతే తప్ప ప్రత్యేకంగా Chandrababu నాయుడు గారి మీదో టీడీపీ పాలన మీదో ప్రజలకి ప్రత్యేకంగా ప్రేమ అయితే, అపారమైన ప్రేమ అయితే లేదు అనేది ఆయన ఇండైరెక్ట్గా చెప్పారు. కారణం ఏంటి అంటే నలభై శాతం ఓటు బ్యాంక్ ఇంకా జగన్మోహన్ రెడ్డి దగ్గరే ఉంది ఇప్పటికీ కూడా. ఆ నలభై శాతం ఓటు బ్యాంక్ ఉంది అంటే జగన్మోహన్ రెడ్డిని ఇంకా ప్రజలు ఆరాధిస్తున్నారు, ప్రజలు ఇంకా ఆయన పాలన కోరుకుంటున్నారు అనేది ఇండైరెక్ట్గా చెప్పారు ఆంధ్రజ్యోతి.